Welcome to A9 TV. ITDP పోస్టులపై ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు పోలీస్ స్టేషన్లో YSR Congress party SC cell state working president Kommuri Kanakarao complaint చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి, కొడాలి నాని, భార్గవరెడ్డి తదితరులపై ఆంధ్ర చాయిస్ అనే పేరుతో ఫేస్బుక్ ఐడితో అసభ్యంగా ఫోటోలు పెట్టి ప్రచారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇటీవల తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలపై వేధింపులకు గురి చేస్తున్న క్రమంలో టీడీపీ సోషల్ మీడియాలో వైసీపీ నాయకులపై పెట్టిన అసభ్యకరమైన పోస్టులపై కూడా చర్యలు తీసుకుని చట్టం అందరికీ సమానమనేది చంద్రబాబు నిరూపించుకోవాలని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకి మాత్రమే మనోభావాలు గొప్పవా, ఇతరులకు మనోభావాలు ఉండవా అని ప్రశ్నించారు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డిని పార్టీ పెద్దలు సజ్జల వ్యక్తిగత హరణం చేస్తున్న టీడీపీ సోషల్ మీడియా దీన్ని నడుపుతున్న లోకేష్ తగిన మూల్యం చెల్లించాల్సి వస్తోందని, ఇప్పటికే హైకోర్టులో పోలీసులకు ప్రభుత్వంకి మొటిక్కాయలు వేస్తున్న విషయం ప్రజలు గ్రహిస్తున్నారని, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం చేతకాకనే ఈ విధంగా చౌకబారు రాజకీయాలు చేయడం తగదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొమ్మూరి కనకారావుతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేధావుల wing state secretary Kancharla Sudhakar, Naguluppalapadu మండల కన్వీనర్ పొలవరపు శ్రీమన్నారాయణ, పార్టీ స్టేట్ నాయకులు పాలడుగు రాజు, పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు కందుల దానియేలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు పోలీస్ స్టేషన్లో టీడీపీ ఐటీడీపీ సోషల్ మీడియా మీద కంప్లైంట్ ఉండడం జరిగింది. ఈ కంప్లైంట్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య ఇటీవల కాలంలో ఆంధ్ర చాయిస్ అనేటువంటి ఒక ఐడి పేరుతోటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, కొడాలి నాని గారిని, అదేవిధంగా సజ్జల భార్గవ్ గారిని, ముద్రగడ పద్మనాభం గారిని వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి శవ రాజకీయాలకు రారాజు మా జగనన్న అంటూ ఆంధ్ర చాయిస్ అనేటువంటి ఒక మీడియా ద్వారా సోషల్ మీడియాలో ప్రాపగాండ చేయడం జరిగింది. ఇది మా యొక్క పార్టీ నాయకుల యొక్క ఆత్మగౌరవాన్ని, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని భంగపరుస్తూ 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసి ప్రజలకి ప్రజాసేవని ఇచ్చేటువంటి ఒక ముఖ్యమంత్రిని స్థాయిలో ఉన్నటువంటి మనిషిని ఈ విధంగా మార్పింగ్ చేసి, ఫోటోలు మార్పింగ్ చేసి శవరాజకీయాలకి కేర్ ఆఫ్ జగన్ అనేటువంటి వ్యక్తిత్వ హరణాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ దీని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నటువంటి డిమాండ్ తోటి మా నాయకత్వం మొత్తం కూడా పెద్దలు మొత్తం కలిసి ఈ రోజు నాలుపాడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అవటం జరిగింది. ఈ రోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక 4 సంవత్సరాల క్రితము టీడీపీ వాళ్ళ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళ ఫోటోల్ని వాళ్ళు వక్రీకరిస్తూ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టారని చెప్పేసి ప్రాంతం కాని ప్రాంతంలో ఎక్కడో విశాఖపట్నం ఉన్నటువంటి వాళ్ళని పొదిల్లో, అదేవిధంగా చిలకలూరిపేట ఉన్నటువంటి వాళ్ళని శ్రీకాకుళంలో, ఇట్లా రాష్ట్రం మొత్తం తిప్పి ఒక దొంగ కేసులు పెట్టి రకరకాలుగా హింసించినటువంటి పరిస్థితి మధ్యకాలం మనం చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మేము ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం, ఒకవేళ నిజంగానే వాళ్ళ యొక్క వ్యక్తిత్వ హరణానికి పాల్పడినటువంటి ఎవరున్నా సరే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము ఎప్పుడు కూడా కాదనం, దాన్ని మేము స్వీకరిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఈనాటి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ముఖ్యంగా మేము అడుగుతుంది ఏంటంటే, అయ్యా వ్యక్తిత్వ హరణాలు, అది వ్యక్తిత్వ భంగాలు మీకు జరిగితేనే భంగమా, లేదంటే మిమ్మల్ని అంటేనే నేర తప్ప మరి మాకు ఉండవా వ్యక్తిత్వ అభిమానాలు, వ్యక్తిత్వాలు మాకుండవా, మా నాయకత్వానికి ఉండదా, మా వాళ్ళకు ఉండవా? మరి మమ్మల్ని కూడా ఈ రోజు శవరాజకీయాలకు కేరాపు జగన్ అంటూ మీ ఏదైతే ఐటీడీపీ సోషల్ మీడియా మీకు అనుబంధం ఉన్నటువంటి వాళ్ళతోటి ఈ విధంగా పోస్టులు పెట్టించి మా యొక్క వ్యక్తిత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినటువంటి వాళ్ళని ఈ విధంగా కించపరచాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, మీకు చట్టం మీద ప్రేమ ఉండి, చట్టం మీద గౌరవం ఉంటే, చట్టం అంటే అందరూ సమానం అని చెప్పేటువంటి ఆలోచన మీకుంటే తక్షణమే మేము ఈ రోజుటువంటి ఏదైతే ఈ రిప్రజెంటేషన్ మీద, ఏదైతే ఈ కంప్లైంట్ మీద తక్షణమే చర్యలు తీసుకొని ఎవరైతే ఈ విధంగా ఆంధ్ర చాయిస్ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, సజ్జల రామకృష్ణ గారు కావచ్చు, మిగిలిన పెద్దల్ని ఏ విధంగా అయితే వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా వాళ్ళని వ్యక్తిగత హననం చేసేటువంటి దాని మీద మీరు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని మీరు ఈ ప్రజాస్వామ్యంలో చట్టం అంటే అందరికి సమానం అనేటువంటి గౌరవాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి ధర్మం మేము మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ప్రపంచం మొత్తం గమనిస్తా ఉంది. ఈ రోజు ప్రజలు మొత్తం కూడా ఒక అవకాశాన్ని మీకు అవకాశం ఇచ్చి ప్రజలకు మంచి పరిపాలన చేస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే ఈ రోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మీరు కోర్టుల చేత కూడా శివాట్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి మధ్యకాలం మనం చూస్తున్నామంటే ఈ రోజు ఎంత మిమ్మల్ని అసహించుకుంటా అనేది ఎందుకంటే సాక్ష్యం ఏంటని చెప్పి సందర్భం తెలియజేస్తూ, నిజంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి చిత్తశుద్ధి ఉండి, అంటే ఈ రోజు ప్రజలిచ్చినటువంటి ఇంత పెద్ద మెజార్టీని కేవలం మా కోసమే, మా పార్టీ కోసమే పనిచేసుకుంటారా, లేదంటే ప్రజలందరూ సమానమైనటువంటి భావన కలిగిస్తారా లేదో మీరు తెలుసుకోవడం కోసం ఈ రోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కనుక తక్షణమే మా యొక్క మనోభావాలు గౌరవించేటట్టుగా మా నాయకులు ఎవరైతే వ్యక్తిగత హననం చేసినటువంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు మేము కంప్లైంట్ జరుగుతుంది. ఈ కంప్లైంట్ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.